మొన్న పరకామణి కేసులో ఎవరైతే ఎస్ఎస్ సతీష్ కుమార్ గారు చనిపోయారో అక్కడ వరకు కూడా అన్ని విషయాలను కూడా వక్రీకరించి అనేక రకమైన తప్పుడు ప్రచారాలు తీసుకుంటూ వెళ్ళాడు ఆ సందర్భంలో ఇవాళ అరెస్ట్ చేశారు ముఖ్యంగా ఈ సతీష్ కుమార్ గారి మరణం ఏదైతే ఉందో మృతి ఏదైతే ఉందో దానికి సంబంధించి నారామణి అంటే గతంలో గొడ్డలు పూట ఐడియా ఉంది కదా మీ అందరికి కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ అయినటువంటి వివేకానంద రెడ్డి గారిని వాళ్ళే చంపేసుకొని చంద్రబాబు నాయుడు గారి చేతులు పెద్ద కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ప్రచారం చేశారు కదా అదే అలాగే సేమ్ ఒక నారామణి కేసు అని చెప్పేసి అని వైఎస్ఆర్సిపి పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి వెంకటరెడ్డి వాడి అఫీషియల్ పేజీలో కావచ్చు లేదంటే టీవీ డిబేట్లలో కావచ్చు మాట్లాడిన మాట అనమాట కావాలని చెప్పేసి ప్రభుత్వమే హత్య చేయించిందని చెప్పేసి అని వాడు చెప్పుకోవచ్చు అనమాట సో దాని గురించి కావచ్చు లేదంటే ఇతర ఆరోపణల గురించి కావచ్చు అరెస్ట్ చేశారు దానికి సంబంధించిన ట్వీట్ మాట ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వారిపై రెడ్ బుక్ రాజ్యాంగం వైఎస్ఆర్సిపి అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేసిన పోలీసులు హైదరాబాద్ ఇంట్లో ఉదయం ఏడు గంటలకు అరెస్టు కనీస నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేసిన పోలీసులు అరెస్టుకు కనీస కారణాలు చెప్పని పోలీసులు అరెస్ట్ సమయంలో కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసిన పోలీసులు ఫోన్లను లాక్కున్న పోలీస్ పోలీసులు అమానుషంగా ప్రవర్తించారంటున్న వెంకటరెడ్డి సతీమణి అంటారు వెంకటరెడ్డి సతీమణి గారికి ఏం చెప్పాలనుకున్నా అంటే మేము మీ ఆయన మాట్లాడేటప్పుడు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఇవాళ కరం పట్టేది కాదు ఆ డిబ్యూట్లో కూర్చొని పెద్ద మొబైల్లాగా చిన్న అంటే చిన్న పెద్ద తేడా లేకుండా వయసుకు కూడా గౌరవించుకుంటా ఏది పడితే అది మాట్లాడుతూ ఒకలాగా ఉంటుంది ఆఖరికి చాలా సందర్భాల్లో చెప్పావురే అబ్బాయి చాలా హద్దులు మీరు పోతున్నారు అబ్బాయి పాలసీల ప్రకారంగా విమర్శించు వ్యక్తిగత విమర్శలు వద్దారంటే ఆడన్నాడు వేదాడు ఎంతసేపు అటెన్షన్ కోసం అన్నమాట అదొక రకమైన అటెన్షన్ మాట వాడికి ఎంతసేపు అటెన్షన్ కోసం ప్రయత్నించాలో చంద్రబాబు నాయుడు గారును నారా లోకేష్ గారునో పవన్ కళ్యాణ్ గారునో వ్యక్తిగతంగా విమర్శించాలా మనకి జగన్మోహన్ రెడ్డి కిరీటం పెట్టేస్తారని చెప్పేసి అనుకున్నారు ఎన్నిసార్లు చూస్తారో కొన్నిసార్లు చూస్తారు ఇప్పుడు మరీ ఎక్కువగా రాలిపోతున్నాడు అనుకున్నప్పుడు ఏం చేస్తారో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి ఆఖరికి రీసెంట్గా మొన్న కూడా సాక్షి డిబేట్లో కూర్చొని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వాళ్ళ పిల్లల్ని ఉద్దేశించి వాళ్ళ పిల్లల పేర్లు ప్రస్తావిస్తూ వాళ్ళ పేర్లు ఎందుకు మార్చలేదు అని చెప్పేసి అని మాట్లాడాడు ఆ రోజే చెప్పాం పిల్లల గురించి కుటుంబ సభ్యుల గురించి మహిళల గురించి మాట్లాడడం ఆ కరెంట్ దిక్మాస్ అవట అలా మాట్లాడకూడదు కుటుంబ సభ్యుల వరకు వెళ్ళకూడదు ఏదైనా రాజకీయంగా మనం మాట్లాడాలి అనుకుంటే వాళ్ళ శైలి ప్రకారంగా విమర్శించంటారంటే లేదు ఆ బొగ్గుడు వ్యక్తిగతంగా అందరికీ పేర్లు పెట్టాయి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని ఉద్దేశించి అబ్బా అంటారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇంకో ఏదో పేరు పిలుస్తాడు మొన్న రీసెంట్గా రెచ్చగొట్ట వ్యాఖ్యల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి అలాగే లేడు కాబట్టి లేఖ మాటలు మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి అవే మాటలు వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడేశాడు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో పెద్దిరెడ్డి కొట్టాడు అది వాస్తవమే అని చెప్పేసాను అలాగే కర్నూలు బస్సు ప్రమాదంలో బెల్ట్ షాపుల దగ్గరే మధ్యమేరు అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని మాట్లాడాడు కదా అన్ని ఆధారాలు ఖచ్చితంగా ఇప్పుడు చూపించే సమయం వచ్చింది చూపించారు పైగా ప్రశ్నించిన వారిపై ఏం ప్రశ్నించో నాకు అర్థం కలవాడు కారుమూర్ వెంకటరెడ్డి అనే వ్యక్తి వ్యక్తిగతంగా బల్పు మాటలు తప్పించి వాడు ఏదైనా పాలసీ ప్రకారంగా ఇప్పటి వరకు ఎందులో అయినా ఎప్పుడైనా ప్రశ్నించాడా అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారండి అంటే మీ ఇష్టానుసారంగా ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేస్తా ఉంటే ఊరుకుంటారా ఏది పడితే అది మాట్లాడతారా వ్యక్తిగత విమర్శలు ఎక్కడా అంటే మీరు కావాలని చెప్పేసి రెచ్చగొట్టే రెచ్చగొట్టే విధంగా ఏది మాట్లాడినా సరే చూస్తా ఊరుకోవాలా ఊరుకోరు అలాగా పాలసీల ప్రకారంగా ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు తప్పులేదు అందులో అదే చదువుగా లేదంటే అదే అనువుగా నీ వ్యక్తిగత విమర్శలు చేస్తామండి మమ్మల్ని ఎవడే అనకూడదండి మా మీద కేజీలు పెడితే మళ్ళీ మేము వేడి చేస్తామండి మళ్ళీ వ్యక్తి ఇంకా డ్యూటీ ఇక్కడ మీద బొకలాగా దయచేసి మాట్లాడేటప్పుడు వారి దగ్గర పెట్టుకొని మాట్లాడాను పాలసీల ప్రకారంగా బ్రహ్మాండంగా విమర్శించే ఎంతమంది మాట్లాడట్లేదు కానీ అటు పాలసీల ప్రకారంగా మాట్లాడటం ఆడికి ఉండే బలుపు అంత ఎంత బలుపు కాదు అది ఏదైనా అక్కడ దాకా ఎందుకు నిన్న రీసెంట్గా రామోజీరావు గారికి సంబంధించిన ఏదో ఒక అవార్డు కార్యక్రమం ఏదో పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా వచ్చారు వెంకయ్య నాయకుడు వెంకయ్య నాయుడు గారు కొంతమంది రాజకీయ నాయకులు కూడా వచ్చారు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా రామోజీరావు గారిని ఉద్దేశించి వాళ్ళకున్న పరిచయాలు వాళ్ళకున్న అనుభవాలు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఆయన గొప్పతనాన్ని చెప్తూ ఉంటే చెప్పిన తర్వాత వీడు ఒక వీడియో రిలీజ్ చేశాడండి వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి అంటే చనిపోయిన వ్యక్తి లేని వ్యక్తి గురించి వాడి బలుపు మాటలో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా ఈ దరిద్రుడు పేరు ఎందరో ఉందో కూడా ఇక్కడ చనిపోయిన వ్యక్తులను ఉద్దేశించి వాడు మాట్లాడిన మాటలో అంటే వాడు బలుపు మాటలకి అదొక ఉదాహరణ అన్నమాట చాలా లీగ్గా మాట్లాడాడు కారుమూరు వెంకటరెడ్డి దిక్మాల తెలుగులో తెలుగులో తగలడ్డాడు ఇంగ్లీష్లో తగలాడ్డాడో తెలియదు లేదండి ఇందులో లేదు చూపిస్తాలే నెక్స్ట్ వీడియోలో వినిపించే ప్రయత్నం చేస్తా చాలా చిల్లరగా అసలు ఆ మీటింగ్లో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రస్తావన కానీ ఎవరిని ఉద్దేశించి మాట్లాడాల అలాంటి దాడు డైరెక్ట్గా రామోజీరావు గారు మన మధ్య లేరని తెలిసినా సరే తెలిసి కూడా వాడు ఎంత నీచంగా మాట్లాడేటంటే ఒకసారి వినిపించే ప్రయత్నం చేయడానికే చూస్తున్నా ఎక్కడో ఉండే ఉంటుంది వాడితే సేవ్ చేసి పెట్టే ఉంటా లేకుండా ఉండదు అబ్బాయి వెంకటరెడ్డి దొరికి ఏం కనబడట్లేదు చేద్దాం అంటే ఎక్కడ దొరకడే పర్వాలేదురా అబ్బాయి ఆ వీడియో మాత్రం దొరకట్లేదండి అన్నీ దొరుకుతున్నాయి కానీ వాడి వీడియో మాత్రం దొరకట్లా లేదు ఈసారి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వినిపిద్దా అంత లేఖితనంగా మాట్లాడాడు మరి అలాంటిది కేసులు పెట్టుకుంటే ఎలా ఉంటారంటే కనీసం వ్యక్తిగత విమర్శలు పక్కన పెట్టి నార్మల్గా పాలసీల ప్రకారంగా నువ్వు ఎంత మాట్లాడినా కానీ తప్పులేదు కానీ మరీ నీచాది నీచంగా దిగజారిపోయి మేము వ్యక్తిగత విమర్శలు చేస్తాము రామోజీరావు గారిని తిడతాను చంద్రబాబు నాయుడు గారిని తిడతాను పవన్ కళ్యాణ్ గారిని తిడతాను అందరిని తిట్టుకుంటా వ్యక్తిగతంగా అందరికి పేరు తిట్టుకుంటే వెళ్ళిపోతానంటే ఎవరు మాత్రం చూస్తా ఊరుకుంటారు పెట్టరా గీచి పెట్టరా మరి అందరు మరి అంత బలుప కంగారు పొడక వాడుకున్న బలుపు అంతా దిగిపోతే అలాంటి వాళ్ళు అందరూ మహామహులే అయిపోయారు చాలా మంది ఎంతకంటే దారుణంగా మాట్లాడిన వ్యక్తులే ఆ బోరిగా అని గారు ఇంకొంతమంది వ్యక్తులు మన అంబటి రాంబాబు కావచ్చు కొడాలని వాళ్ళ నేను వంశీ రోజు వీళ్ళు ఏం మూసుకొని కూర్చున్నారు ఈ డెటెన్షన్ కోసం ట్రై చేసే ఎన్నో కూడా ఇంకో ఇప్పటికీ వర్కౌట్ అయింది ఇప్పుడు లైన్లోకి వచ్చేస్తాడు ఇంక మళ్ళీ ఇలాంటి మాట్లాడే మాటలో మళ్ళీ మనం ఇలాంటి మాటలు మాట్లాడాలంటే వణుకు పొట్టాలన్నమాట ఏ రాజకీయ నాయకుడిని అయినా సరే ఎవరైనా కావచ్చు అది తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు వైసీపీ కావచ్చు జనసేన కావచ్చు ఎవరైనా సరే కొంత మేరకు మనం మాట్లాడాలి ఆ నాయకుడు మాట్లాడే భాష ఏంటి మనం మాట్లాడే భాష ఏంటి ఒకవేళ ఎవరైనా వ్యక్తిగతంగా విమర్శలు చేశారనుకోండి దాన్ని ఉద్దేశించి కౌంటర్గా నువ్వు ఏమైనా మాట్లాడితో మాట్లాడ తప్పలేదు కానీ లేదండి అడ్డగోలుగా వాదించేస్తామండి వక్రీకరించేస్తామండి విష ప్రచారాలు చేస్తామంటే ఊరుకుంటారా అది మాట కదా అది ఏమనలే మనల్ని మనం ఎంత విష ప్రచారం చేసేయచ్చు ఎన్ని రకాలుగా అయినా సరే వ్యక్తిగతంగా విమర్శించు మనల్ని ఎవడో ఎవడో ఉండడానికి ఉద్దేశం కాదు ఇదంతా కూడా మరి ఈరోజు ఈ రోజు మళ్ళీ విక్టిమ్ కార్డు తీసుకొచ్చి ముందు ఎట్టేస్తారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే చూపించండి వాడు ప్రశ్నించింది ఏంటో చూపించండి మేము వినిపిస్తాం వీడియోలన్నీ కూడా వాళ్ళు ఎంత వాడు ఎంత సెలర్గా మాట్లాడాడో ఎంత లేఖితనంగా మాట్లాడేవాడు వాడి మాటలన్నీ కూడా మేము వినిపిస్తాం మీరు చూపించండి వాడి ప్రభుత్వాన్ని ఇగో దీని ప్రకారం అంటే ఇలా ప్రశ్నించాడు అందుకని చెప్పేసి నేను అని చేయాలని చెప్పేసి చూపించండి వాడు ఏమైనా మాట్లాడాడో మేము చూపిస్తాం మేము అక్కడ దయచేసి ఆడప్పుడు సొతపోస అమాయకుడు చాలా మంచి వ్యక్తి ఇలాంటి డైలర్ కొట్టొద్దండి చెప్పేది ఉండి అప్పుడే కంట్రోల్లో పెట్టేది ఉండే ఎవరు ఏది పడితే మాట్లాడుతున్న వారు అబ్బాయిని వాళ్ళ మాట్లాడకూడదు అని మేము అప్పటికి చెప్తాను పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడినప్పుడు పిల్లల గురించి మాట్లాడమా అక్కడ నార్మల్గా మాట్లాడు పాలసీల ప్రకారంగా విమర్శించినట్టు అబ్బాయి లేదు మాట్లాడతామండి అవి ఏం చేస్తారండి వీళ్ళు ఏం చేస్తారో తెలుసు కంగారు పడమ